Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసిందంటే గానం ఏదంటారు చూడు ఫ్రెండ్స్, కోని కోసుకొని కూర కొనుక్కొని తినడం అంటే ఇట్టారే అని. చెట్టు బాగా పెద్దగా అయినది, ఎవరు నరికేసినారో ఇదిగో కాటు కూడా అట్లనే ఉంది చూడు. బాగా పొద్దున చూసిన ఫ్రెండ్స్, చీకట్లో పనికి వెళ్ళేటప్పుడు బాగున్నది, నరికి ఇరిచేసినారనమాట. ఇప్పుడు కానీ అంతా రెండు మూడు ప్రాంతాల్లో ఏదైనా ఉంటే మనుషుల మీద తీసుకోవాలి కానీ ఇట్లా చెట్ల మీద కోళ్ళ మీద ఇట్లా చేయకూడదు. ఎందుకంటే పిల్లప్పటి నుంచి పిల్లల్ని ఎట్లా సాకున్నానో అట్లనే నీళ్ళు పోసి దీనికి మందులు పెట్టి ఏదో ఎవరో ఒకరు ఇచ్చిన రైతు ఇచ్చిన దానితో బాగా సాకుంటాను నేను. ఏదో మునక్కాయలు తిన్నానులే అనుకుంటే గానా పూజ పూత చూడు ఎంత బాగా వచ్చిందో. మునక్కాయలు తిన్నానులే అనుకుంటే మునగాకు తినాల్సింది వచ్చింది. బాగుండే చూడు ఎంత ఎత్తునున్నా కానీ అంత ఎత్తునున్నది. చాలా బాధాకరం వీళ్ళకి ఎట్లా అనిపించదో. ఇదే కాదు ఫ్రెండ్స్, గతంలో మని చెట్టు కూడా అంటే దాన్ని అడగకుండా తీసుకుపోవచ్చు, కానీ మొత్తం తీసుకోకూడదు కదా. సాకిన వాళ్ళకి కూడా చాలా బాధ అంటాది. నాకెందుకో మళ్ళీ పిల్లల కంటే ఎక్కువ చెట్ల మీదనే ప్రేమ. ఇవి తీసుకొని పోతే కన్నా చాలా బాధలు వచ్చి అంటాది. ఇవే ఒకటి మల్లె చెట్టు, జాజి చెట్టు అన్ని లెక్కలు పెట్టి కొనుక్కొచ్చుకొని నాటుకోయినాను. అవి కూడా వెక్కపోయినారు. నాకు తిట్టడానికి మనసు ఒప్పదు, కానీ తిట్టే వాళ్ళైతే మచ్చిగా తిడుతూనే ఉంటారు, వాళ్ళతో పాటు నేను తిట్టలేను కదా. ఇది బయట వేసిరాపు చంద్రమ్మ, ఫోటో తీసుకొని బయట వేసిరాపు. మునగాకు కూర చేయి, మునగాకు కూర చేయి అంటే అప్పసం మునగా చెట్టునే నరికి తీసుకోవాల్సి వచ్చింది. ఇదిగో కొంత బాగుంటుంది కానీ దీనిలో లాకలు వచ్చాది, కానీ పేడ తెచ్చి పెడితే కానీ లాకలు వచ్చాది అనమాట. పేడ తీసుకొని వచ్చి దీనికి పెడితే కానీ లాకలు వచ్చాది. కానీ అంత చెట్టు ఇంత తొందరగా కాలేదు కదా. ఏదో అంటారు చూడు, నడిచొచ్చే కొడుకు వచ్చే కానీ కాదు రాలే. కానీ ఎందుకో ఫ్రెండ్స్ వీళ్ళంతా బాగుంది ఇంతవరకు ఉందంటే నాకు ఈ నుంచి కింది కాళ్ళ కాడికింది చెట్టు నరికేసింది అంత బాధలు ఇచ్చేసి ఏదో నా మీద కొట్లాడాలి పీకులాడాలి అంతా చేయాలి. కానీ చెట్లు ఏం చేశాయి? గతంలో అయితే కన్నా ఆలగడ్డకు పోయి సంతకాని సొడ్డు చెప్పి అది ఆ గులాబీ చెట్టు, రెండు రకాల గులాబీ చెట్లు, జాజి పూల చెట్లు రకరకాలు తెచ్చుకొని ఇంటి చుట్టూ నాటుకున్నా. కానీ ఇప్పుడు ఏ చెట్లు నాటుకోవాలన్నా బాధలు వచ్చింది. నేను నాటుకొని పెంచుకున్నాను అనుకో, వీళ్ళకి ఇంకడుపు నొప్పే. మళ్ళా మళ్ళీ ఇరుగు పొరుగు అంటే మాకేం పన్నెండు బజార్లు లేచి ఇళ్ళల్లో చుట్టూ లేవు. మా ఇండేది ఒక ఇండ్లు, ఆడొక ఇండ్లు, ఆడొక ఇండ్లు ఉన్నాయి. కానీ ఎవరి మీద పడాలని అబ్బా కాళ్ళు అయితే నొచ్చండాయి. వచ్చిన నుంచి ఇంట్లో ఏదో ఒకటి ఈ ప్రతి ఒక్క చెట్ చెట్టును ఇంట్లో బోకు. నాకు ఇంటికి వచ్చిన నుంచి ప్రతి ఒక్క వచ్చు మీద ఈ గోవాకు చెట్లు కానీ, మునగ చెట్లు కానీ, కాకర చెట్లు కానీ, ఏ గులాబీ చెట్లు కానీ ఇంటికి వచ్చిన నుంచి కండ్లారా చూసుకోకుంటే మనసు ఒప్పదు ఫ్రెండ్స్. పని అంతా అక్కడ పక్కన పెట్టి ముందు ఇంట్లో బయట ఏ చెట్లు ఎలా ఉన్నాయని చూసుకుంటా. ఎందుకంటే చీకట్లో నీళ్ళు పోసిపోతాను కదా, నా కొడుకులకు నా బిడ్డలకు ఎట్లా నీళ్ళు పోసిపోతానో సేమ్ ఉసింటే కన. నేను ఎందుకు లేచానంటే ప మూడు నలభైకి లేచా. ఒక్కొక్కనాడు మూడుకే లేచి నీళ్ళు వచ్చాయని చూసుకొని చెట్లల్లో పోసి పోయేదాకా మనసు ఒప్పదు. ఏ రోజో తెల్లవారు లేచి నా పొద్దే నేను పోయింది. కానీ వీళ్ళకెందుకో మళ్ళీ నా చెట్ల మీద మా మీదనే కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయి అంటారు పెద్దలు. బాగుపడుతుంటే చూడలేరు, మా చెడిపోతుంటే చేయబట్టుకురాలేరు అని చెప్పేసి సేమ్ అట్లయిపోయింది. ఈ చె నేనైతే కానీ అడిగే అమ్మగారికి ప్రతి ఒక్క అమ్మగారికి ఇంకా ఈ నెల పోతే కానీ కార్తీకాలు వచ్చే పూలు కానీ ఎట్లాంటిదో ఇట్లాంటి మొక్క అవి మునగ చెట్లు అవి మొలకలు కానీ నానాకటివన్నీ అడుగుతానే ఇచ్చండి. కానీ నాకు ఏ అమ్మగారు ఇయ్యరు. నా చెట్ల మీదనే ఎందుకో వీళ్ళ కళ్ళ కాకరకాయ పెట్టా ఒకసారి నవ్వొచ్చాలి, ఒకసారి ఏడుపు వచ్చాది ఫ్రెండ్స్. చూసుకోవాలంటే ఇదిగో కాకర చెట్టు తింటే ఎంత చిన్న మొలకనని నా కొడుకును కొట్టి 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 వాడు పెరికేచ్చంటే ఎక్కించుకున్న పైకి ఏదో ఎక్కి అదిగో నాలుగు చిన్న చిన్న కాకరకాయలు ఉన్నాయి. అంటే నేను ఒక్కదానే తినాలని కాదు, ఎందుకో మళ్ళీ చెట్లు ఉంటే గన అదొక ఆక్సిజన్ అంటారు కదా, యాప చెట్లు కానీ తులసి చెట్లు కానీ ఇలాంటి కూరగాయల చెట్లు కానీ. గతంలో అయితే కనుక బీర చెట్టుకు ఎంత మందికి సహాయం చేసినా నా బీర చెట్టును నరికేసినారు. నరికేసిన నుంచి చాలా బాధాకరము. ఇంకొక విషయం ఏంటంటే కనుక ఇదిగో ఇప్ప పండు అంటే గుర్తొచ్చింది ఫ్రెండ్స్. చేలో పండు ప్రతి ఒక్కరు కోసుకోరు కోసుకోరు అంటున్నారు ఈ సంవత్సరం. కానీ ఇదిగో ఈ పండు గురించి ఎస్కేప్ చేస్తారని చెప్పేసి ఎందుకు కోసుకొచ్చుకోవాలని కోసుకొచ్చుకోవడం లే ఫ్రెండ్స్. నేనైతే కనుక ఇక్కడైతే ఎండ పెట్టదని చెప్పి అక్కడ వెళ్ళి అక్కడ పోసిపోతానా, ఏం భాగ్యం అనుకోవాలనో ఏమో. నేను ఒకరి ఇంటికాడికి పోను, వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి ఏం తెచ్చుకోను, కానీ నా ఇంటికాడికి వచ్చి తీసుకోపోతుంటారు. ఏమో ఫ్రెండ్స్ ఏదంటారు చూడు, రేపు పండగ మనం కొన్ని కోసుకొని తిందామా అన్నట్టు ఈరోజు నా ఇంట్లో మునగ చెట్టు ఖైం అయిపోయింది. ఏం చెప్తావులే, ఎప్పుడు మునగ చెట్టు గురించి చెప్పాలంటే ఈ చెట్టును చూసి తినేది అయిపోయేంత వరకు బాధ నీళ్ళు వచ్చాది. ఒక్కొక్క అమ్మగారు ఏమంటారంటే, నీ ఇంట్లో తులసి చెట్లు బాగున్నాయి, మీ ఇంట్లో తులసి చెట్టు బాగున్నాయంటే దీని గురించి ఆక్సిజన్ ఎట్లుంటుందంటే మా ఇంట్లో మేము ఇంత ఆరోగ్యంగా ఉందామంటే కానీ ఈ తులసి చెట్టు మునగ చెట్లు ఇలాంటి చెట్లే ఫ్రెండ్స్. కానీ ఈ చెట్లను నరికి వేశారు ఓర్పులేని వాళ్ళు. ఇంకా జ్వరాలు ఎప్పుడైతే వచ్చినాయి అంటే కనుక ఏదన్నా మేము పండగలకు పబ్బాలకు పక్క ఊరికి వెళ్తాం చూడు, ఒక రెండు మూడు రోజులు ఉండి ఆ టైంలో మేము ఏదన్నా మాకు రావాల్సిందే. కానీ మా ఇంటి పక్క నా ఇంట్లో ఒక దేవాలయం అని నేను అనుకుంటాను. ఎక్కడికి వెళ్ళినా నాకు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇరవై ఏళ్ళు పెరిగి అన్నాళ్ళు చేసిన నాకు ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి పోయి ఒక్క రోజు నిద్ర చేయాలంటే నేను ఒక యుద్ధం చేసినట్టు అయిపోతుంది. నేను ఉండను ఉండనని పొద్దున పోతే సాయంత్రానికి దెబ్బకొని వచ్చా నా ఇంటికి. నేను ఏం చేయాలి ఫ్రెండ్స్, ఈ చెట్లని ఇంత పిల్లప్పటి నుంచి సాక్కొని వీళ్ళ వేసారా గులాబీ చెట్లు అయితే కన్నా నాకు ఇదిగో ఇది నసింగ్ కలర్ కదా, అచ్చం రోజు కలరు ఎంత బాగున్నదంటే ఆ చెట్టు అంత బాగున్నది. పెరకపోయినారు. ఈ గులాబీ పూలు కూడా ఎట్లనే బతికించినారబ్బా, లేకుంటే కన్నా గులాబీ పూలు కూడా పెరకపోయేటోళ్ళే, వాడిపోయినాయి పెట్టుకోనికి టైం లేక అనమాట. ఫ్రిడ్జ్లో పెడతా పెరికి, లేకుంటే ఏం బాగా ఎత్తుగా అయింది చెట్టు, ఎర్రగా కానిచ్చిందనుకో ఎస్కేప్ చేస్తారు. ఏదో నా బిడ్డ కన్నా నేనన్నా ఆనందంగా పెట్టుకుంటే కన్నా బాగుంటుంది చిన్న గులాబీ చెట్టు. ఇంకొక విషయం అయితే ఫ్రెండ్స్, ఇదిగో ఇదే కళ్ళ పల్లేదేమో, అయ్యో కళ్ళ పళ్ళు అంటేనే చేతికి వచ్చేచ్చండి. ఇది నల్లేరు అంటారు ఫ్రెండ్స్. దీంట్లో మనం మామూలుగా గోవా కారం మట్టికాయల కారం అట్లా చేసుకుంటాం కదా, అట్లా చేసుకోవచ్చు. కానీ నా మొగుడు చెయ్యి చెయ్యి అంటాడు, నాకే తూకమే చెప్పి చెయ్యను నేనైతే కన్నా. ఏ ఊరికండు దురద తెచ్చాది. ఇది ఎక్కడ నాటినా అంటే బాగా బతుకుతుంది. ఇది ఎట్టెట్టా ఇరిగిపోయిందో ఇరిగిపోయింది అనమాట. ఇది కానరాలే ఫ్రెండ్స్, కానొచ్చి ఈ చుట్టుపక్కల ఎక్కడ లేదనమాట. ఇది కానొచ్చిందనుకో ఎస్కేప్ చేస్తారు. ఉంటామండి అక్కడ ఇక్కడ ఉంటే మా పక్కకు నా పిల్లలతో కూడా నాకు భయం. ఈ చిన్నోడిని అయితే కన్నా ఎన్నిసార్లు కొట్టింటానో పెరికేసినటువన్నీ. చూడు మూతికి చూడు ఎట్లా పూసుకొచ్చుకున్నాడో పెరగన్నం అంతా తిని. చెప్తానే మూతికి ఇంకా గుడ్డలకే నా తుడుచుకునేది. మొత్తానికి అయితే ఫ్రెండ్స్ నా చెట్లో కలుపు తీసుకొని టైం లేదనమాట.
అవి పట్టుకుంటాయా?
మూటలకి వెళ్తాను కదా, ఎప్పుడో చీకట్లో పోతాను. ఈ రోజే కొంచెం పొద్దుగాల వచ్చిందనమాట. పొద్దుగాల వచ్చిన రోజే బాధాకరంగా అయిపోయింది. ఇదిగో నా కొడుకు కోసమని ఆ చెట్టు అయితే కన్నా నా ఈ ఊరంతా మంచి నా పక్క ఊర్లకు కూడా పోయిందనమాట. ఈ ఆకు రణపాలాకు అంటారు దీన్ని. చూసినా ఏం కదా ఫ్రెండ్స్, అక్కడ పక్కనే వేచే కన్నా అవన్నీ అట్టమోల్సినట్టుగా అనమాట. దీనిలోకి ఇత్తనాలు లేవు, ఏం లేదు, సేమ్ ఈ ఆకు. ఇది ఏమిటికి పనిచేస్తాదంటే మామూలుగా ఊకెళ్ళు కిడ్నీలలో ఇన్ఫెక్షన్ ఉన్నా, రక్త కణాలు తక్కువ ఉన్నా, కంటి చూపుకు కానీ, ఇప్పుడు మన కాళ్ళకు దెబ్బలు తగిలి రగా రక్తాలే కారిపోతుంటాయి కదా, దానిలోకి కూడా మెత్తగా దంచి పట్టించే కన్నా ఏటికే మాతుంది ఇది, అంత ఉంది దీనికి అనమాట. తెచ్చినాం గతంలో, కానీ ఎందుకు పాదం కాలే అని చెప్పేసి మేము పెరికే రాకుండా కలుపు అంతా చాలా పెరిగిపోయింది. ఇక్కడ నాకు ఒక చెట్టు ముఖ్యమైన చెట్టు ఉండాలి, ఉంది కాకడా చెట్టు ఫ్రెండ్స్. మా అమ్మ ఎంతో ప్రేమగా తెచ్చింది ఇది. నాటినాను అక్కడ కూడా, ఆ సైడ్ కూడా నాటినాను, బాగానే బతికింది. ఇవన్నీ పెరికేచ్చాయి, ఇవి పుంజవుతాయి, కానీ ఇవి ముఖ్యమైనవి కదా కావాలని చెప్పేసి పెరకలేకుండా.
ఇక్కడ చూడండి,
నువ్వు ఏదైనా ఇక్కడ చూడండి అని చెప్పేసి మట్టిలో తీసుకొచ్చావు.
ఇక్కడ చూడు.
వీడు కూడా కళ్ళంత కూడా నాకు వీడిని బొగొట్టాలనిపించాలి. అన్ని పెరికి పెరికి కారం దంచుతాడు, ఉల్లిగడ్డ కారం, పచ్చిమిరపకాయల కారం అన్నీ దంచి అబ్బు వండిన రావా కారం ఇద్దాం నువ్వు దంచిందిలే అప్పుడు అంటాడు. అంటే నేను గోవా కారం దంచుతా కదా, సేమ్ అట్లనే అంటారు కాబట్టి దంచుతానా అని చెప్తా అంటాడు. ఈ పూలైతే ఆశ ఏడవేలే ఫ్రెండ్స్. పూల మీద కూడా నాకు అదే అంటారు చూడు, మోస తగ్గిందని చెప్పేసి. ఏం చేస్తావు ఫ్రెండ్స్, నేను నాటుకునేటివన్నీ తీసుకోపోయి ఆ అమ్మగారు ఒక అమ్మగారు పెట్టుకుంటారు. నాకు ఉండేది ఒక కూతురు, నేను నా కూతురు పెట్టుకున్న కొద్దీ ఉంటుండే, కానీ ఇప్పుడు ఆశ లేదు, కోరికలు లేవు. ఏం చేస్తావు, నాటుకునేటివన్నీ అమ్మగారు వచ్చి అంటే అడిగితే ఇయ్యమని చెప్పేసి ఏమో మళ్ళీ పెరుకొని పోయి ఇలా కడ నాటుకుంటారు. అవి బతుకుతాయో బతకవు దేవునికి తెలాలి. ఇంకొకటి కదా జాజి పూల చెట్టు అయితే నేను నా బిడ్డ పొద్దున సాయంత్రం ఇంత ఇంత జంపున పెట్టుకుంటుంటే పూలు ఉంటాండే, మళ్ళీ కడుపులో ప్లేస్ మొత్తంగా వెరికేసినారు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కానీ ఈరోజు వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మునగా కూర చేస్తావు, ఏం చేస్తావు?